ఒక్కొక్క ఆకుకూరతో ఒక్కొక్క టేస్ట్ని ఇస్తుంది పప్పు అనేది. చుక్కకూర, పాలకూర, అలాగే గోంగూర ఎట్లనో అలాగే బచ్చల కూరతోని కూడా పప్పు అనేది టేస్ట్ అమృతంలా ఉంటుంది, అంత టేస్టీగా.
హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీతోని రొటీన్గా కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆకుకూరతో వేసి చేసేసుకోవచ్చు పప్పులు అనేది. పప్పు అనేది ఈ ఆకుకూరతో ఇంకా చాలా చాలా బాగా చాలా టేస్టీగా ఉంది. ఏం ఆకుకూర అంటే బచ్చల కూర ఆకుకూరతోని ఇలా పప్పు తయారు చేసేసుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ బచ్చల కూర పప్పుని టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో.
ఈ ఆకుకూర వచ్చేసి బచ్చలాకు అంటారు, అంటే బచ్చల కూర, బచ్చలాకు అని అంటారు. ఈ ఆకు వచ్చేసి మందం ఉంటుంది, కాడ కూడా అలాగే ఉంటుంది. మనం వీటిని వచ్చేసి ఇవి తీగలాగా పాకుతాయి. ఇలా జస్ట్ ఆకాకు మాత్రమే తీసేసుకొని ఆకులని కడిగి ఒక జాలగిన్నెలో వేసి పెట్టేసుకోవాలి. మనకు పప్పు ఎంత అవసరమో అంతమైన మాత్రమే బ్యాళ్ళు అనేది వేసేసుకొని ఇక్కడ కందిపప్పుని ఒకసారి నీట్గా కడిగేసుకొని సరిపడా వాటర్ అనేది పోసేసుకొని, కారం అనేది నేను ఇక్కడ వాడట్లేదు, పచ్చిమిరపకాయలు అయితేనే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు అనేది గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలు, అలాగే ఎర్రగా రెండు పెద్ద టమాటా పళ్ళని కట్ చేసి ఇలా వేసేసుకొని ఇక్కడ చూపిస్తున్నామైన చింతపండు అనేది వేసేసుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూన్ అనేది జీలకర్ర ఖచ్చితంగా వేయాలి. ఆకుకూర వేస్తున్నాను కాబట్టి నేను మెంతులు అనేది వాడట్లేదు, ఓన్లీ జీలకర్ర మాత్రమే వేస్తున్నాను. అలాగే తగినంత పసుపు కూడా వేసేసుకొని పొంగకుండగా ఒక స్పూన్, చిన్న స్పూన్ అంతా సగం స్పూన్ ఆయిల్ వేసేసుకొని కడిగి పెట్టేసుకున్న ఆకుకూర ఉంది కదా బచ్చల కూర, కుక్కర్లో వేసేసుకొని ఈ బచ్చల కూరని ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టేసుకున్న తర్వాతకి మూడే మూడు విజిల్స్ ఇచ్చేసినామంటే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఈలోపు వచ్చేసి ఎల్లిపాయలు అనేది నేను ఇక్కడ కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను. వీటిని పొట్టు అనేది తీసేసుకొని వీటిని ఎప్పుడైనా సరే పప్పులో తెల్ల వెల్లుల్లిపాయని కచ్చా పచ్చాగా పప్పులో మాత్రం ఖచ్చితంగా డైరెక్ట్ వేయకుండా ఇలా జస్ట్ ఊక కచ్చా పచ్చాగా నూరి పక్కన ఎత్తి పెట్టుకున్నాక ఆవిరి పోయిందా లేదా అని తీసి మూత చూసి చూస్తే పప్పు అనేది బాగా ఉడికింది. ఇప్పుడు సాల్ట్ వేసి పప్పు అనేది ఎనిపి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో గిన్నె పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఫస్ట్ ఉల్లిపాయలు వేసేసుకోవాలి. తెల్ల వెల్లుల్లి వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఒట్టిమిరపకాయలు, పోపు దినుసులు, పచ్చి కరివేపాకు, స్టవ్ బంద్ చేసినాక పచ్చి కరివేపాకు వేసేసి పోపు పెట్టేసుకోవడమే. ఇంతేనండి, చాలా చాలా టేస్టీగా బచ్చల కూరతోని ఈ పప్పు అనేది చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం గోంగూర పప్పు, చుక్కకూర పప్పు, పాలకూర పప్పు కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. మార్కెట్కి పోతే అన్ని రకాల ఆకుకూరలు అనేది దొరుకుతాయి. ఒక్కొక్క ఆకుకూరతోని ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది పప్పు అనేది. అన్ని ఆకుకూరలు అనేది టేస్ట్ చూడాల్సిందే. పప్పులో మాత్రం చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.